గారు రండి. లక్ష్మి, సురేష్ ఇప్పటివరకు నీ గురించి చాలా చెప్పారు, మీ లవ్ ప్రయాణం చెప్పారు, మీ సహజీవనం గురించి చెప్పారు, దాని తర్వాత ఓయో రూమ్ గురించి చెప్పారు. అదంతా నిజమే అంటారా?
దీంట్లో అన్ని నిజాలు కాదు సార్, కొన్ని కల్పితాలు కూడా కలిపి చెప్తున్నాను.
నేను అందుకే మిమ్మల్ని కూడా పిలిచి ఒకసారి మాట్లాడితే బాగుంటది కదా అని.
ఏది సహజీవనం కల్పితమా, ఓయో రూమ్ కల్పితమా?
మధ్యలో కొన్ని చెప్పలేదు మేడం తను.
ఇంకా ఉన్నాయా?
అవును.
3 ఎలిగేషన్స్. నువ్వు కాన్ఫరెన్స్ కాల్ ఒకటి మాట్లాడావు, ఓయో రూమ్కి వెళ్ళావు, లివింగ్ లో ఉన్నారా మీ ఇద్దరు?
లివింగ్లో ఉండేవాడు తను నాతో మంచిగానే ఉండేవాడు.
ఉన్నారు, లివింగ్ లో అయితే ఉన్నారు.
తర్వాత లివింగ్లో స్టార్ట్ అయినప్పటి నుంచి తన అసలు నిజ స్వరూపం బయటపడ్డదండి.
లివింగ్ వరకు అయితే అతను చెప్పిందంతా కరెక్టే. చక్కగా మీరు లవ్ చేసుకున్నారు, పెద్దలు నొప్పించుకున్నారు, పెద్దలే మిమ్మల్ని బయట ఉండండి కొద్ది రోజులు మీరు అర్థం చేసుకోండి తర్వాత పెళ్లి చేసుకుందాం అన్నారు. ఆ తర్వాత నుంచి ఇంకా నువ్వు చెప్పాలైతే ఆయన చెప్పింది కరెక్ట్ కాదంటున్నావు కదా.
లివింగ్లో ఉండే వరకు మేము బాగానే ఉన్నాం. లివింగ్ స్టార్ట్ అయిన తర్వాత తను మొత్తం చాలా వైలెంట్గా బిహేవ్ చేస్తున్నాడు.
కామన్ గా చెప్తున్నారు. లివింగ్ కి మీ ఇంట్లో కూడా ఒప్పుకున్నారా, లేకపోతే నువ్వు సీక్రెట్ గా హాస్టల్లో ఉంటున్నాను అన్నావా?
అంటే తను ఒప్పించాడు,
ఇంట్లో మీ ఇంట్లో కూడా ఒప్పించారా?
తను ఒప్పించాడు కావాలని.
రెండు కుటుంబాలకు నమస్కారం.
భయంకరంగా
నాకు కూడా బ్లాక్మెయిల్ చేశాడు, లివింగ్లో ఉంటేనే మన లవ్ రన్ అవుతుంది, లేకపోతే బ్రేకప్ చెప్దామని చెప్తే నేను ఒప్పుకున్నా.
సరేలే అమ్మా, లివిన్కి అంత ఏమో అక్కర్లేదు కానీ ఇద్దరు ఇష్టపూర్వకంగానే ముందే వెళ్ళారులేండి. కానీ ఏంటి అంత గుట్టు, ఏం తెలిసింది అతని గురించి?
ఇతను ఒక వారం 10 రోజులు బాగానే ఉన్నాడు. తర్వాత మెల్లమెల్లగా టార్చర్ చేయడం స్టార్ట్ చేశాడు.
టార్చర్ అంటే
సిగరెట్లతో కాల్చడం, నాకు పెళ్ళికి పనికిరానేమో అని అంటున్నారు డాక్టర్స్, నేను నీకు పిల్లలు ఇవ్వలేదేమో అని చెప్పి, నువ్వు అయినా నువ్వు నాతో ఉండాలని చెప్పి తను అంట.
అతని పెళ్ళికి పనికిరాడా, నువ్వు పెళ్ళికి పనికిరాడు? తన పెళ్ళికి పనికిరాడు, మీ ఇద్దరు పిల్లలు కలగరేమో అని బాధపడేవాడా?
అవును, బట్ నేను ఎక్కడికైనా వదులుతానని నేను కావాలంట, బట్ తనకు పిల్లలు ఉండరు, సంసారానికి పనికిరాను కానీ నాకు నువ్వు కావాలి అని అంటు.
నిజంగా సంసారం జరిగిందా లివిన్లో? అవ్వలేదా?
లేదండి.
అవ్వలే. సో నిన్ను కాల్చేవాడా?
సిగరెట్తో కాల్చేవాడు, బెల్ట్తో కొట్టేవాడు, చాలా చిత్రహింసలు చేసేవాడు.
ఓకే, అది కదమ్మా, అతనిలో ఉన్న డెఫిషియన్సీని నిన్ను చావబాటం ఏంటమ్మా?
అంటే కొంతవరకు ఉంటుంది కదా సైకోత్వం.
ఏముంటుంది మన
అమ్మ నువ్వే సొంత కట్టుకున్న భార్యవి కాదు. ఎప్పుడైతే ఒకటి బీకాడో ఎవడరా నువ్వని నాలుగు బీకి వెళ్ళిపోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలా, లేదా మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళకి చెప్పి ఈడే చెత్తగాడమ్మా, ఇక్కడ ఆల్రెడీ ఏం దేనికి పనికిరాడు, ఆల్రెడీ సహజీవనం పెట్టిందే వేస్ట్, వంట చేయడం తిట్టుకోవడం తన్నుకోవడం సరిపోతుంది అని నువ్వు వెళ్ళిపోవచ్చు కదా, నీకు ఆ స్వేచ్ఛ అయితే ఉంది కదా.
నేను ఇంట్లో కష్టపడి ఒప్పించానండి, తనే అనుకొని వచ్చాను.
దిక్కుతోచని పరిస్థితిలో
ఒకసారి ఇలా వచ్చిన తర్వాత మగవాళ్ళకి ఎలా ఉన్నా నడుస్తుంది కానీ ఆడవాళ్ళకి
అబ్బా
కాల్చరా కాల్చన్నావా ఇలాగా?
లేదు. తను చాలా టార్చర్ చేసి ప్రతి ఒక్క మెసేజ్ చూసేవాడు. ఫోన్ కూడా తన దగ్గరనే ఉండేది. నాకు వచ్చే ప్రతి కాల్ తనకు ఫార్వర్డ్ అయ్యేది, నాకు వచ్చే ప్రతి మెసేజ్ తనకు ఫార్వర్డ్ అయ్యేది.
ఓయో రూమ్కి ఎందుకు వెళ్ళావమ్మా?
లేదండి, అలా అనుకున్నంత నిజం కాదు. జస్ట్ తను నా ఫ్రెండ్, తన గురించి చెప్పడానికి పిలిచాము.
ఓయో రూమ్కి వెళ్ళారా
బయటకు వెళ్ళి అక్కడ అంతేం జరగలేదండి.
నాన్న? ఓయో రూమ్కి వెళ్ళారా లేదా?
వెళ్ళారు, మాట్లాడుకోవడానికి వెళ్ళారు. నీ కష్టం నీ ఫ్రెండ్కి చెప్పడానికి వెళ్ళావా?
అవును, తను నాకు చిన్ననాటి స్నేహితుడు.
అక్కడికే వెళ్ళాలమ్మా. అక్కడ ఎంత జరిగిందని మేము అడగలేదు, మాకు కనిపించావు ఎంత జరిగిందా కొంత జరిగిందని.
సూపర్.
ఎక్కడన్నా మాట్లాడుకోవచ్చు కదా నీ ఫ్రెండ్ అయితే. ఓయో రూమ్కి ఎందుకు?
తను బయట ఎక్కడైనా నన్ను కాపు కాసేవాడు. ఎక్కడికి వెళ్ళినా, టెంపుల్కి వెళ్ళినా, బయటకు వెళ్ళినా.
ఆయన జాబ్ చేస్తున్నాడు, నువ్వు ఇంట్లోనే కదా ఉంటున్నావు.
అవును.
మరి జాబ్ మానేసి నేను వెనకాల కాపు కాస్తున్నాడు ఆయన.
జాబ్ మానేసేటప్పుడు కూడా జాబ్ అక్కడ కూడా ప్రతి ఎవరితో మాట్లాడినా భరించేవాడు కాదు.
నువ్వెందుకమ్మా అంత భరించావు? ఇక్కడ నీ పేరెంట్స్ ఉన్నారు, వాళ్ళ పేరెంట్స్ ఉన్నారు, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు. పెళ్లి కూడా కాలేదు కదా.
అంటే వాళ్ళు కష్టపడి, నేను మా మమ్మీకి ఒక్కదాన్నే అండి. మళ్ళా ఇంత కష్టపడి ఒప్పించాను, మళ్ళీ తను అదైతే ఎవరైనా బాధపడతారు.
ఏ నీకు ఆల్రెడీ క్లియర్ గా చెప్పాడు, నాకు పిల్లలు పుట్టరు, నేను సెక్స్కి పనికిరాను అని. నీ దగ్గర ఉన్న ఆ 3 నెలల్లోనూ మీరిద్దరు ఫిజికల్ రిలేషన్ లేదు అంటున్నావు. అయినా అతను పెళ్లి చేసుకుందాం, కంటిన్యూ అవుదాం అనుకున్నావా? అంటానికి విడ్డూరంగా ఉంది.
మరి జీవితంతో మగతనం లేని మొగుడితో ఉంటావా? భర్తతో ఓకేనా మీకు అది? పిల్లలు లేకుండా?
మీ అమ్మకి చెప్పావా? పిల్లలు లేకపోవడం ఓకే, అసలు సెక్సే లేకుండా ఉండడం అవుతుందా? నీకు ఆ సీన్ ఉందా? అందుకే ఓయో రూమ్ పరిగెత్తావా పెళ్లి చేసుకోవడానికి ఒకడు దానికి ఒకడు అని?
ఏంటి ఓయో రూమ్లో దేనికి వెళ్ళామా? కాన్ఫరెన్సా?
నాన్న మాట్లాడడానికి వెళ్ళానండి.
ఏం మాట్లాడతారు ఓయో రూమ్లో చండాలంగా?
ఫోన్లో మాట్లాడుకోవచ్చు కదా.
అతని దగ్గర ఏవో ఫోటోలు ఆధారాలు ఉన్నాయని అంటున్నాడు.
లేవండి, తను అబద్ధం చెప్తున్నాడు.
ఏమున్నాయా?
ఉన్నాయి సార్.
ఏమున్నాయి?
కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి.
కాల్ రికార్డింగ్ కాదు, ఓయో రూమ్లోకి వెళ్ళి కాల్ రికార్డింగ్ చేస్తారా?
లేదు సార్, ప్రీవియస్గా కాల్ రికార్డింగ్స్ ఉన్నాయి సార్.
సరే, దానికంటే ముందు ఆ అమ్మాయి నీ మీద ఒక ఎలిగేషన్ వేసింది, అది నిజమేనా?
లేదు మేడం.
మీకు పిల్లలు పుట్టరని చెప్పేసి చెప్తుంది ఆ అమ్మాయి అక్కడ.
లేదు మేడం, నేను
నీకు మగతనం లేదంటే ఇంపార్టెంట్ అంటే పిల్లలు పుట్టడానికి అవకాశం లేదు కాబట్టి ఆ అమ్మాయిని టార్చర్ పెట్టావంట.
లేదు లేదు సార్.
నీకు సెక్షువల్లీ పెర్ఫార్మెన్స్ ఉందా లేదా?
ఉంది సార్, ఉంది.
ఉందా?
కానీ నేను తన్ని ఆఫ్టర్ మ్యారేజ్ కంప్లీట్గా యాక్సెప్ట్ చేద్దామని చెప్పేసి.
ఓర్ని, మరి సహజీవనం ఎందుకు పెట్టుకున్నారయ్యా? ఎందుకు పెట్టుకున్నావు? వంట బాగా చేస్తుందా లేదా, కూర బాగా వండిద్దా లేదా, ఇల్లు బాగా ఉడుస్తుందా లేదా, అది తెలుసుకోవడానికే?
మీరు
వినటానికే బాలనా?
ఎవరు నిజం చెప్తున్నారు ఎవరు అబద్ధం అనేది తెలియట్లేదమ్మా.
సహజీవనంలో ఉండగా మీ ఇద్దరి మధ్యన కార్యక్రమం జరిగిందా లేదా? ఎవరొకరు నిజాలు చెప్పండి అయ్యా బాబు.
జరగలేదు అంటున్నాడు. ఆఫ్టర్ మ్యారేజ్ ఫ్రెష్గా చేస్తాడట.
అది కూడా వదిలేస్తే వీళ్ళ లవ్ అనేది 2 ఏళ్లుగా నడుస్తుంది కదా, అప్పుడు కూడా ఏమీ లేదా?
ఏమి లేదు, అదే చెప్తున్నాడు. సహజీవనంలో లేదని ఇద్దరు చెప్తున్నారు.
నువ్వు ప్లేయరా కాదా?
ప్లేయర్ని సార్.
ప్లేయరా? మరి ఆ అమ్మాయి కాదంటుంది.
కాళ్ళు టెస్ట్ చేయించుకుంది, తనే చెప్పాను నాకు, రిపోర్ట్లు కూడా చూపించాడు.
లేదు లేదు సార్, నేను ప్లేయర్ని.
సరే, మరి ఆ 3 months ఎందుకు ఖాళీగా కూర్చున్నావు?
మరి ఆ అమ్మాయి సిగరెట్ మార్క్స్ అవి చూపెడుతుంది చేతుల మీద. మరి అవన్నీ టార్చర్ పెట్టావా లేదా? బెల్ట్తో కొట్టావా లేదా?
ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే నాకు ఆ అమ్మాయి కావాలి, నేను ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా, ఆ అమ్మాయిని నేను మార్చుకుంటా, మీరు కౌన్సిలింగ్ ఇచ్చి పంపించండి అని చెప్పేసి ఇక్కడికి వచ్చి.
లేదండి, నేను తనతో ఉండదలుచుకోలేదు. ఇంత చేశాడు, ఏమున్నా ఉన్నా లేకున్నా అన్ని కల్పితాలు సృష్టించాడు. చాలా టార్చర్ చేసేవాడు. మా అమ్మను కూడా అవమానించేవాడు.
కాదు మేడం, మీరు వెళ్ళిపోయారా?
మా అమ్మ Single mother.
Okay, మీరు వెళ్ళిపోయారా? అతను పంపించేశాడు? ఏం జరిగింది?
తనే ఇష్టం ఉన్నట్లు అవమానించి పంపించేశాడు.
ఓకే,
సరే, ఇక్కడ మీతో పాటు మీ అమ్మగారు కూడా వచ్చారు కదా.
ఉన్నది ఒకటే కదా, నాతో పాటు నా ఫ్రెండ్ కూడా ఉంది రూమ్ లో.
ఏ రూమ్లో?
ఓ, రూమ్ లో ఇద్దరే కాదు ముగ్గురు ఉన్నారు.
ఓయో రూమ్లో.
అవును,
నువ్వు, ఇంకొక అమ్మాయి ఫ్రెండ్, అబ్బాయి ఫ్రెండ్, ముగ్గురు కలిసి మీరు ఓయో రూమ్ లో
నాకు అమ్మాయి, తనకు నాకు ఒక అమ్మాయి ఉంది. మేము 10th class mens.
Common friend.
Common friend.
ఏమ్మా ఆ రూమ్లో అబ్బాయితో పాటు అమ్మాయి కూడా ఉందంటగా, ఇంకో అమ్మాయి ఉందా లేదా?
నువ్వు సరిగ్గా వీడియో తీలే.
ఏమో నేను చూడలేదు సార్. నేను
ఆ రూమ్లో ఎవరున్నారో చూడరంట.
ఆ అమ్మాయి బయటికి రాదా? వీళ్ళిద్దరిని తంతుంటే నువ్వు అమ్మాయి బయటికి రాలేదు, ఇంకొక అమ్మాయి?
లేదు, వీళ్ళిద్దరిని చూశాను మేడం.
నువ్వు అమ్మాయి కావాలంటున్నప్పుడు నిజం చెప్పాలా? ఆ అమ్మాయి నువ్వు వద్దు అనుకుంటుంది కాబట్టి ఏమన్నా చెప్పొచ్చు, ఆవిడ ఇష్టం వచ్చినట్టు చెప్తుంది.
ఇక్కడికి వచ్చారు కాబట్టి మీరు ఏం చెప్పినా మేము వింటున్నాం ఇక్కడ.
కావాలంటే ఆటోలో రికార్డ్స్ కూడా చూపించాడు, ముగ్గురం అని రాసాం మేము అక్కడ.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.